తర్వాత మా జగిత్యాల ప్రధాన గాయకుడు గడ్డం రమేష్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Thank you. ముఖ్యంగా ఒక విషయం చెప్పుకోవాలి. నాకు raj narendra అన్న నా పేరును వెండి తెర పైన చూసుకునే విధంగా జాబిలి కోసం ఆకాశం వల్ల సినిమాలో కాసర్ల శ్యామన్న రాసిన పాట అవకాశం ఇచ్చిండు. Thanks అన్న. అలాగే నాకు ఆ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు మా ప్రసాద్ అన్నకు కూడా ధన్యవాదాలు. అసలు ప్రసాద్ అన్నకు నేను పాడుతున్న సంగతి తెలియదు, రాజన్న దొరకబట్టి పాడించిండు. ఎనివే మొత్తం అయితే థియేటర్ పైన మన పేరు చూసుకోవడమే మన లక్ష్యం. ఎక్కడైనా చివరికి ఆ లక్ష్యం కాదు కాబట్టి నేను చూస్తున్నా. Thank you. ముఖ్యంగా ఈ సినిమా గురించి చెప్పాలంటే కమర్షియల్ సినిమా కాదని ముందుగా చెప్పారు. మనమంతా కమర్షియల్ చేయాలి సినిమా. ఏం చేయాలి? కమర్షియల్ చేయాలి. నేను ఈ సినిమాను ఒక 50 టికెట్లు మా ఫ్రెండ్స్ తో కొని సినిమా చూపిస్తా రిలీజ్ నాడు. అట్లాగే అన్న ఇంత మంచి సినిమా చూసింది కదా, ఎప్పుడో వాడుకున్న పాట ఇప్పుడు గుర్తుకొచ్చింది. అది ఏ పాట అంటే, నాటండోయ్ మెండుగ చెట్లను నాటండో సాటండోయ్ చెట్లే ప్రగతికి మెట్లను సాటండో, మనమే అడవుల నరుకుత ఉంటే అవని తల్లి రోదిస్తుంది, చెట్లే మనకిక దిక్కు అవి దిక్కును రేపటి చిక్కు, నాటండోయ్ మెండుగ చెట్లను నాటండో సాటండో చెట్లే ప్రగతికి మెట్లని సాటండు. Thank you.